Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా పెసరట్టు ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జస్ట్ ఈ ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేసుకుంటే చాలు. అంటే ఈ పిండి మనం ప్రిపేర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడంటే అప్పుడు మనం పెసరట్లు వేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ నీళ్ళల్లో పిండిని కలిపేసేసి చాలా చాలా టేస్టీగా వస్తాయి, హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. సో ఎలా తయారు చేసుకోవచ్చు ఈ పిండి అండ్ ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఇన్స్టెంట్ పెసరట్టు పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి నాలుగు కప్పుల వరకు పెసలు తీసుకోండి. పచ్చ పెసలు అంటారు కదా అవి. నెక్స్ట్ అందులోనే ఒక హాఫ్ కప్ వరకు బియ్యం వేసుకుని శుభ్రంగా నీళ్ళతో రెండు మూడు సార్లు బాగా కడుక్కోండి. నానబెట్టద్దు, జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు పెసలు గ్రామ్స్లో చెప్పాలంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి, ముప్పావు కేజీ అనమాట. సో ఇలా కడిగి పెట్టుకున్న ఈ పెసలను ఒక జాలి గిన్నెలోకి వేసుకోండి. ఎక్స్ట్రా నీళ్ళు ఏమైనా ఉంటే మొత్తం పోతాయి. నెక్స్ట్ ఇలా ఒక కాటన్ క్లాత్ మీద వేసి చక్కగా పరుచుకుని ఫ్యాన్ గాలికైనా లేదంటే నార్మల్గా అయినా సరే అలా ఆరబెట్టేసుకోండి. లేదంటే నైట్ కడిగి పెట్టుకున్నారనుకోండి, మార్నింగ్ కల్లా చక్కగా డ్రై అయిపోతాయి అలా ఆరబెట్టుకుంటే. సో ఇక్కడ నాకైతే ఒక సెవెన్ అవర్స్ అయితే పట్టిందనమాట ఇవి డ్రై అవ్వడానికి. ఈ విధంగా ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆరబెట్టుకున్న పెసల్ని వేసి లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అంటే ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ వాటికి ఆ హీట్ తగిలితే సరిపోతుంది. అలా కాస్త వేడి తగిలిందంటే చక్కగా నిలువ ఉంటుందన్నమాట పిండి అనేది. అందుకోసం ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత ఒక చిన్న ముక్క సొంటి తీసుకోండి. గ్రామ్స్లో అయితే పదిహేను గ్రాముల వరకు ఉంటుంది, పది గ్రాములైనా సరే సరిపోతుంది. కొంచెం చిన్న ముక్క వేసుకుంటే డైజెషన్కి బాగుంటుందన్నమాట. అందుకోసం ఇప్పుడు డైరెక్ట్గా మనం మిక్సీ జార్లో వేస్తే అది మిక్సీకి అడ్డం పడే ఛాన్స్ ఉంటుంది. అందుకోసం జస్ట్ ఇలా కొంచెం నలగొట్టుకుని వేసుకోండి. ఇలా నలగొట్టుకుంటే మిక్సీ అనేది ఈజీగా తిరుగుతుంది. తర్వాత మిక్సీ జార్ని తీసుకుని అందులోకి నలగొట్టి పెట్టుకున్న సొంటి, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ, మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇది గ్రైండ్ చేసుకోండి మెత్తగా. మీ ఇష్టం, మీరు ఉప్పు అనేది ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే పిండి అనేది మనం ఎప్పుడైతే కలుపుకుంటామో అప్పుడైనా సరే వేసుకోవచ్చు. నేనైతే మొత్తం ప్రీమిక్స్ లాగా ఉంటుందని చెప్పి ఇప్పుడే వేసేసాను. సో చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత మెత్తగా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి చల్లారి పెట్టుకున్న పెసల్ని వేసి కొద్ది కొద్దిగా వేసుకోండి, ఒకేసారి పట్టవు. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. మెత్తటి, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మీకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అంటే కేజీ రెండు కేజీలు అలా చేసుకుంటున్నారనుకోండి, చక్కగా మరికిచ్చేసేసుకోండి. మొత్తం వేసేసి మరికిచ్చేసారంటే మెత్తటి పొడిలాగా వస్తుంది. అలా ప్రిపేర్ చేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడంటే అప్పుడు మనం పెసరట్టు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పెసల్ని కూడా గ్రైండ్ చేసుకుని అదే గిన్నెలోకి వేసి ఒకసారి అంత బాగా కలిసేట్లు కలుపుకోండి. అంతే, మనకి ఇన్స్టెంట్గా పెసరట్టు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవడం మీరు ఎయిర్టైట్గా ఉండే గ్లాస్ జార్లో అయినా, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో అయినా, లేదంటే ఇలా జిప్లాక్ కవర్లో అయినా సరే స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే నాకు కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి జిప్లాక్ కవర్లో స్టోర్ చేసుకుంటున్నాను, మీ ఇష్టం.
బయట పెట్టుకుంటే నెల రోజుల పాటు నెల పైన నిలువ ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మూడు నెలల పైన నిలువ ఉంటుంది. అందుకని నేను ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను. సో ఇలా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే పిండితో నేను మీకు పెసరట్టు కూడా వేసి చూపిస్తాను. మీకు కూడా తెలియాలి కదా ఎలా వస్తుందని చెప్పి. సో నేనైతే ఒక కప్పు పిండి తీసుకున్నాను. దీనికి కొలత ఏమీ లేదు, కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ మనం దోశల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. జారుగానే ఉంచుకోవాలి. అలాగని బాగా జారుగా మనం రవ్వ దోశలాగా వేసుకుంటాం కదా, అంత జారుగా ఉండకూడదు అనమాట. నార్మల్ దోశ పిండి బ్యాటర్ లాగా ఉంటే సరిపోతుంది. బాగా తిగ్గా చేసుకుంటే ఏమవుతుందంటే దోశ వేసుకునేటప్పుడు చుట్టుకుపోయే ఛాన్స్ ఉంటుంది. నాకైతే ఒకటి పావు కప్పు నీళ్ళు అనేవి పట్టాయి. మీరు చూసుకుని కన్సిస్టెన్సీని ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఫ్లోయింగ్గా ఉండాలి. ఇలా గరిటె జారుగా ఉంటే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. మీకు టైం కానీ ఉంటే ఒక రెండు మూడు గంటలైనా సరే పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది కొంచెం నానితే బాగుంటాయి అన్నమాట పెసరట్లు అనేవి. అట్లీస్ట్ ఒక పదిహేను నిమిషాలైనా ఖచ్చితంగా నానపెట్టుకోండి. నేనైతే ఒక అరగంట సేపు నానబెట్టాను. ఇక్కడ చూసారు కదా, చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. మీరు అప్పుడు సాల్ట్ కానీ వేసుకోకపోతే ఈ టైంలో సాల్ట్ వేసుకుని దోశ వేసేసుకోవడమే, అట్టు వేసుకోవడమే. ఈ పెసరట్టు వేసుకోవడానికి మెయిన్గా ప్యాన్ అనేది బాగా వేడై ఉండాలి. ఆ తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. ఇలా వేడైన తర్వాత పిండిని ఒక గరిటెడు వేసి చక్కగా మనం నార్మల్ అట్టు ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ అట్టును కాల్చుకోండి. ఇలా కాస్త పైన పిండి అనేది పచ్చితనం పోయిన తర్వాత మీకు నచ్చినంత నూనె వేసుకుని బాగా కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. చూసారా ఎంత చక్కగా మంచి కలర్లో వస్తున్నాయో. సో ఇలా కాల్చుకోండి, చాలా చాలా టేస్టీగా వస్తాయి. చూసారు కదా, తీస్తాం కూడా చాలా ఈజీగా వచ్చింది. ఇంకా నేను ఐరన్ ప్యాన్ మీద వేస్తున్నాను. నార్మల్ నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఇంకా ఈజీగా ఊడొస్తాయి. అసలు వరి అవ్వకండి, చాలా చాలా బాగుంటాయి ఈ పెసరట్లు అనేవి. మీరు కావాలనుకుంటే అట్టు మీద ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్ ఇలా సన్నగా తరుక్కుని కొంచెం కారం అలా జల్లుకుని ఈ మిశ్రమాన్ని కొద్దిగా వేసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే ప్లెయిన్గా అయినా సరే వేసుకోవచ్చు. చూసారా, ఇలా వేసుకున్నప్పుడు రెండో వైపుకి తిప్పద్దు, జస్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చాయో పెసరట్లు అనేవి. తప్పకుండా ట్రై చేయండి. ఈ అట్లకి కాంబినేషను అల్లం చట్నీ చాలా చాలా బాగుంటుందన్నమాట కాంబినేషను, కొబ్బరి పచ్చడి, అల్లం చట్నీ. ఈరోజైతే నేను అల్లం చట్నీ చేశాను. అల్లం చట్నీ కూడా డిఫరెంట్ వేలో చేశాను అనమాట. ఆ రెసిపీ కావాలంటే సూన్ నేను పోస్ట్ చేస్తాను వీడియో అనేది, చూడండి అది కూడా. సో అంతే, చాలా ఎమ్మీ అండ్ చాలా చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకునే పెసరట్టు రెడీ అయిపోయింది. వేడివేడిగా చాలా అద్భుతంగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలాగో పిల్లలకి కూడా స్కూల్ హాలిడేస్ అయిపోయాయి, బ్యాక్ టు స్కూల్ అనమాట. సో పొద్దున్నే హడావిడి లేకుండా ఎప్పుడన్నా మనం పిండి నానబెట్టుకోలేదు అనుకున్నప్పుడు ఇలా ఇన్స్టెంట్గా పెసరట్టు వేసేసుకుంటే హాయిగా ఉంటుంది. ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేసుకుని పెట్టుకోండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.